Hi hello welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెవెన్యూ రికార్డ్స్ మరియు రిజిస్టర్స్ అంటే ఏంటో చూద్దాం అనమాట అండి. అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో రికార్డ్స్ అంటే ఏంటి, రెవెన్యూ వారు ఏ విధమైన రికార్డ్స్ అనేది మెయింటైన్ చేస్తారో, వాటితో పాటుగా ఏ ఏ రిజిస్ట్రేషన్ ఏ ఏ రిజిస్టర్స్ అనేవి మెయింటైన్ చేస్తారనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట అండి. అంటే ఏంటంటే ఏదన్నా ఒక పట్టా ఇచ్చారనుకోండి, ఆ పట్టాని ఏ విధంగా నమోదు చేస్తారు ఏంటి, ఒకవేళ ఆ పట్టా లేకపోతే ఆ పట్టాకు సంబంధించినటువంటి ఏమన్నా డేటా ఈ మనకి మొన్న లాస్ట్ టైం మినిస్టర్ గారు చెప్పినట్టుగా కూడా చూడండి, ఏటీఏలో ఉన్నా కూడా సరిపోద్ది అని గట్రా అంటారన్నమాట అండి అని అనటం జరిగింది. సో వీటికి సంబంధించి మనం ఈ వీడియోలో చెప్పుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. First of all revenue records. So revenue records అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విలేజ్కి సంబంధించినటువంటి విలేజ్ మ్యాప్ అవనివ్వండి, ఆ విలేజ్కి సంబంధించింది ఎఫ్ఎంబి ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఏదైతే ఉందో అది అవనివ్వండి, లేదా ఏ రిజిస్టర్, లేదా ఫేర్ అడంగల్, లేదా ఏ రిజిస్టర్ మరో పేరు ఆర్ఎస్ఆర్ రీసెటిల్మెంట్ రిజిస్టర్ అంటారనమాట అండి. వీటికే మరో మరో పేరు దీన్ని డైగ్లట్ అని కూడా అంటం జరుగుతుంది అనమాట అండి. ఇవి రెవెన్యూకి సంబంధించినటువంటి రికార్డ్స్ అనమాట అండి. వీటితో పాటుగా రిజిస్టర్స్ అని చెప్పి కూడా అంటున్నాం అనమాట అండి. రిజిస్టర్ ఏమేమి ఉంటాయండి, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏ. సో ఇవి రెవెన్యూ రిజిస్టర్లు అనమాట అండి. ఈ రెవెన్యూ రికార్డుల్లో ఏమైనా కొత్తగా మార్పులు చేర్పులు చెయ్యవాలన్నా మండల తాలూకా రిజిస్టర్లో మార్పులు చేయదురు అనమాట అండి. అంటే రైతు తమ పట్టా భూములు సాగుకు పనికిరావని ప్రభుత్వానికి ఇవ్వచ్చు, లేదా ప్రభుత్వం పోరంబోకు చిరాయి మొదలైన భూములు పేదలకు సాగు కొరకు పట్టాలు మంజూరు చేయుట మరియు రైతు అమ్ముకొనిన భూములలో మార్పులు మరియు క్లాసిఫికేషన్ అనగా మెట్ట నుంచి మాగాని, మాగాని నుంచి మెట్టకు, శిస్తు కట్టిన శిస్తు గయాలు, పోరంబోకులు ఇలా మార్పు చేయటం గురించి పై రిజిస్టర్లో అనుసరించబడతాయి అన్నమాట అండి. అంటే ఇలాంటి ఏ విధమైన మార్పు చేసినా కూడా మనకి ఈ నేను చెప్పిన ఏ అయితే ఉన్నాయో ఐదు రిజిస్టర్లోనూ మార్పు చేస్తారనమాట అండి. Okay, first of all register number four కోసం ఒకసారి చూద్దాం అనమాట అండి. రిజిస్టర్ నెంబర్ ఫోర్ చూడండి, ఇది పట్టా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఉపయోగపడుద్దండి అంతా కూడా. స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇక్కడ రిజిస్టర్ నెంబర్ ఫోర్ దీనినే దరఖాస్తు రిజిస్టర్ అని అంటారనమాట అండి. అంటే ప్రభుత్వానికి చెందిన చిస్తు కట్టని గయాలు, బంజరు, అటవీ, అవసరపడని పోరంబోకు భూములు, తెలంగాణ ప్రాంతంలో అయితే పోటు కరాయి పొలములను సేద్యం చేసుకునుటకు పట్టా మంజూరు చేయవలసిందిగా కోరుతూ రైతులు, గిరిజనులు, హరిజనులు, భూమి లేని నిరుపేదలకు సివాయి జమీందారులకు. సో ఇలా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారిని ఈ రిజిస్టర్ నెంబర్ ఫోర్లో నమోదు చేస్తారనమాట అండి. ఇది ప్రతి సంవత్సరానికి మండలంలో ఒక రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుందన్నమాట అండి. ఓకే, ఇది రిజిస్టర్ నెంబర్ ఫోర్ అనమాట అండి. ఇక్కడ రిజిస్టర్ నెంబర్ ఫోర్ గురించి మాట్లాడుతున్నానండి, ఇది అర్థమైంది అనుకుంటున్నాను. దీనికి రిజిస్టర్ నెంబర్ ఎయిట్కి కూడా లింక్ ఉంటుంది అనమాట అండి. అది రిజిస్టర్ నెంబర్ ఎయిట్లోకి వెళ్ళినప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు రిజిస్టర్ నెంబర్ ఫోర్ గురించి చెప్పుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అదే చెప్పినట్టుగా రిజిస్టర్ నెంబర్ ఫైవ్ అనమాట అండి. దీన్నే పరిత్యాగ రిజిస్టర్ అని అంటారన్నమాట అండి. దీన్నే రిలిక్విష్మెంట్ అని కూడా అంటారన్నమాట అండి. అంటే పట్టాదారులు ఉన్న పొలము పూర్తిగా లేదా కొంత భాగం ప్రవాహంలో కొట్టుకుపోద్ది అనమాట అండి. లేదా చౌడు నేలపై శిస్తు చెల్లించుటకు సరిపడా పంట రాదు. అలాంటి భూములను విడుదల కొరకు ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకుంటారనమాట అండి. అంటే కొన్ని కొన్ని నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి జిరాయితీ భూమి ఎటువంటి పంట రాదనమాట. కాకపోతే శిస్తు అనేది వసూలు చేయడం జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో ఈ రిజిస్టర్ నెంబరు అంటే దరఖాస్తు పెట్టుకుంటారనమాట అండి. దీన్ని వాళ్ళు రిలిక్విష్మెంట్ ఏంటంటే వదిలేసుకుంటున్నాం మేము దీన్ని అని చెప్పి పెట్టుకుంటారనమాట అండి. సో ఏదైతే ఈ విడుదల కోసం పెట్టుకున్న దాన్ని సబ్ డివిజన్ చేసి మార్పు చే మార్పు చేసి శిస్తు తగ్గిస్తారన్నమాట అండి. ఓకే, ఇది register number five. Okay, register number six, దీన్నే పట్టా మార్పుల రిజిస్టర్ అంటారన్నమాట అండి. రిజిస్టర్ నెంబర్ సిక్స్ వచ్చేసరికి అండి పట్టా మార్పుల రిజిస్టర్ అంటే ఏంటి? రైతు యొక్క పొలమును అమ్ముకొని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దస్తావేజులు రిజిస్టర్ చేయించుకుని చేయించుకుందరు. అట్టు తాలూకా క్రయ అంటే అమ్మడం కానీ, విక్రయ కొనడం కానీ ఈ రిజిస్టర్ ఆఫీస్ వలన కానీ, ఇలాగా ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు రిజిస్టర్ ఆఫీస్ వల్ల కానీ, భాగరీత్యా కానీ, వంశపారపర్యంగా వచ్చే దాని గురించి వల్ల కానీ, దానం వల్ల కానీ, లేదా ఇది ముఖ్యంగా చూడండి సివిల్ కోర్టు తీర్పు వల్ల కానీ జరిగే మార్పులను నమోదు చే నమోదు చేస్తారనమాట. అంటే ఈ రిజిస్టర్ నెంబర్ సిక్స్ అయితే ఏదో ఉందో ఏ విధమైన ట్రాన్సాక్షన్ అంటే అమ్ముకున్నా, కొన్నా, లేదంటే వారసత్వంగా వచ్చినా, లేదంటే సెటిల్మెంట్ ద్వారా వచ్చిన, అలాగే కోర్టు సివిల్ కోర్టు తీర్పు వల్ల వచ్చినా కూడా మనం ఈ రిజిస్టర్ నెంబర్ సిక్స్లో నమోదు చేస్తారన్నమాట అండి. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సివిల్ కోర్టు తీర్పు వల్ల వచ్చే ఉత్తర్వుల వల్ల వచ్చే మార్పులను దీనిలో నమోదు చేస్తారన్నమాట అండి. అది గ్రామకరణం వల్ల, రెవెన్యూ ఇన్స్పెక్టర్ వలన, పార్టీ దాఖలు చేసుకునే చేసుకును వీలునామా మొదలగున వాటి వల్ల వంశపారపర్యంగా కానీ అనుభవం వల్ల కానీ చెయ్యి మార్పులు దీని ద్వారానే జరుపుతారనమాట. ఓకే, ఇది రిజిస్టర్ నెంబర్ సిక్స్ అనమాట అండి. ఇంకా పోతే రిజిస్టర్ నెంబర్ సెవెన్, దీన్నే భూ వర్గీకరణ మార్పులు క్లాసిఫికేషన్ చెయ్యి రిజిస్టర్ అని అంటారన్నమాట అండి. అంటే ఇక్కడ భూ వర్గీకరణ అంటే ఏంటండి? పల్ల భూమి ఉంటుంది, మెరక భూమి ఉంటుంది. అంటే పల్లం మెరగ్గా కానీ, మెరక పల్లం కానీ, శిస్తు కట్టే గయాలు కానీ, శిస్తు కట్టని గయాలు కానీ, ఇలా పోరంబోకులను కానీ మార్పు చేయవలసినప్పుడు ఈ రిజిస్టర్ నెంబర్లో సెవెన్లో నమోదు చేసి చేస్తారనమాట అండి. ఓకే, ఇక్కడతో రిజిస్టర్ నెంబర్ ఏదైతే ఉందో సెవెన్ కూడా అయిందనమాట అండి. ఇంకా తర్వాత register register number eight A చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. దీన్నే కరెంట్ రిజిస్టర్ అని అంటారనమాట అండి. అంటే సర్వే పొలంలో సబ్ డివిజన్లు కొత్తగా ఏర్పడినప్పుడు దీంట్లో నమోదు చేస్తారనమాట అండి. అంటే మనం ఒక పొలాన్ని సబ్ డివిజన్ చేసుకుంటున్నామంటే ఆ సబ్ డివిజన్ని ఏటీఏలో నమోదు చేస్తారనమాట అండి. అవేనా అంటే కాదండి. నాలుగు సరే, రిజిస్టర్ నెంబర్ నాలుగు ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. రిజిస్టర్ నెంబర్ నాలుగు అంటే ఏంటండి, మనం పట్ట కావాలని చెప్పి దరఖాస్తు చేసుకునేది దా రిజిస్టర్ నెంబర్ నాలుగు. అలాగే రిజిస్టర్ నెంబర్ ఐదు, రిజిస్టర్ నెంబర్ ఐదు అంటే ఏంటన్నానండి, రిలిక్విష్మెంట్ అంటే భూమి ఇలా నదీ పరివాహక ప్రాంతాల్లో ఇదవుతున్నప్పుడు మనం చేసుకునేది. Okay, next register number six అంటే ఏంటి, పొలం పొలం అమ్మినా కొన్నా ఇలా ట్రాన్సాక్షన్ అయినప్పుడు వచ్చేవన్నమాట. రిజిస్టర్ నెంబర్ సెవెన్ అంటే క్లాసిఫికేషన్ అంటే పోరంబోకుని కానీ ఏదన్నా మార్చేటప్పుడు చేసేది అనమాట. ఈ రిజిస్టర్ వల్ల కలుగు కొన్ని మార్పులు ఆయా రిజిస్టర్ ఫైల్లో ముగింపు చేయుటకు ముందు దీనిలో నమోదు చేస్తారన్నమాట అండి. అంటే ఇక్కడ ఏటీఏలో ఏమవుతుందండి, సబ్ డివిజన్ చేసుకున్నప్పుడు పై ఏ అయితే రికార్డులు ఉన్నాయో మార్పు చేసినప్పుడు కరెంట్ రిజిస్టర్ కదండి మరి ఇది ఏటీఏ అనేది దీంట్లో నమోదు చేస్తారన్నమాట అండి. ఇలా మంజూరు చేయబడిన సబ్ డివిజన్ ఫైళ్ళు ఇందులో నమోదు చేసి కొత్త కొలతలు తనిఖీ చేయుటకు గ్రామ లెక్కల్లో మార్పు చేయించుకున్నప్పుడు సర్వేరు సర్వే సరిహద్దుల చట్టం పదమూడును అనుసరించి జిల్లా గెజెట్లో గ్రామంలో ప్రకటించి తదుపరి రిజిస్టర్లో ఆయా ఫైల్ను ముగింపు చేయుదురు అదనమాట అండి. ఇక్కడ ఏంటి మరి డీ పట్టా అంటున్నారండి, డీ పట్టాకి సంబంధం ఏంటండి ఇది ఇది అంటే ఒకసారి చూడండి. రిజిస్టర్ నెంబర్ ఫోర్లో ఏమవుతుంది, మీరు ఏదైనా ఒక ల్యాండ్ని మీరు దర దరఖాస్తు పెట్టుకున్నారు, నాకు భూమి లేదు, నేను ఇలాగ ఇలా ఉన్నాను, నాకు సాగు కోసం భూమి ఇవ్వండి అని చెప్పి మీరు అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీ పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారండి, ఈ ఏ అయితే మార్పులు చేస్తారో ఆ మార్పులన్నీ కూడా రిజిస్టర్ నెంబర్ ఫోర్లోను ఏటీఏలోను కూడా ఎంటర్ చేస్తున్నారనమాట అండి. సో మీ రికార్డ్ అనేది ఆ రిజిస్టర్లో ఖచ్చితంగా ఎంటర్ అయ్యి ఉంటుంది. ఓకే, సో అందుకే గతంలో మన రెవెన్యూ మినిస్టర్ గారు ఏదైతే ట్వంటీ టూకి సంబంధించి ఏటీఏ రిజిస్టర్లో నమోదయ్యి ఉన్నా కూడా వాళ్ళని కూడా కన్సిడర్ చేయమని చెప్పడం జరిగిందనమాట అండి. ఇప్పుడు అసలు ఈ అసైన్మెంట్ ప్రభుత్వ భూమిలో వ్యవసాయం చేసుకో చేసుకోనిచ్చు పట్టా మంజూరుకు అర్జీ పెట్టుకున్న తదుపరి ముందుగా ఈ రిజిస్టర్ నెంబర్ ఫోర్లో నమోదు చేయాలన్నమాట అండి. ఇలా మండల తహసీల్దార్ గారు సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్ తదుపరి చర్య నిమిత్తం అర్జీకి పంపుతారన్నమాట అండి. వారు సదరు అర్జీని కనబరిచి భూమి విషయంలో అభ్యంతరం ఉన్నదే లేనిది అని అని లేనిదని చూసి అర్హుడా లేనిచో అవునో కాదో అన్నది రిపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఆ తదుపరి సర్వేయర్ సబ్ డివిజన్ రికార్డు తయారు చే చేయవలసిందిగా ఆదేశిస్తారన్నమాట తహసీల్దార్ గారు. సర్వేయర్ ఆ భూమికి ముందుగా సిక్స్ వన్ నోటీస్ ఇచ్చి మం మండలంలో బంజరు గయాలు ఎంత ఆక్రమణ చేసింది అంతవరకు సబ్ డివిజన్ చెయ్యి చెయ్యును. తదుప తదుపరి సదరు రికార్డును స్క్రూటినీకి డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే వారికి పంపి ఒకవేళ ప్రభుత్వం పోరంబోకు అయినచో గ్రామ రెవెన్యూ అధికారి రెవెన్యూ ఇన్స్పెక్టర్ రిపోర్ట్ రిపోర్ట్ ఇచ్చి తదుప తదుపరి సంబంధిత డిపార్ట్మెంట్ అభ్యంతరం ఉన్నదే లేనిది అనేది నిర్ధారిస్తారన్నమాట. అంటే ఏంటి, మీరు ఒక ఇరిగేషన్ మీద మీరు అర్జీ పెట్టుకున్నారు, ఆ అర్జీ మీద ప్రస్తుతానికి ఏముంది ఏంటని చెప్పి ఆ ఆ డిపార్ట్మెంట్ ఏదైతే వాటర్ బాడీ అయితే ఇరిగేషన్ పెట్టుకుంటారు, ఆ ఇరిగేషన్ నుంచి తెచ్చుకుంటారన్నమాట. ఆ ఇరిగేషన్లో మాకు మీరు ఇవ్వండి, మాకు ఎటువంటి ఇది లేదంటే దానికి క్లియరెన్స్ అనేది ఎవరైతే మన విఆర్ఓ గారు అలాగే ఆర్ఐ గారు ఉన్నారో దాని మీద ఒక రిపోర్ట్ రాసి ఇవ్వడం అనమాట. దీనికి ప్యారలల్గా సర్వేయర్ గారు ఏం చేస్తారండి, దానికి సంబంధించినటువంటి రికార్డ్ అంతా కూడా తయారు చేసి తహసీల్దార్ వారికి పంపుతారన్నమాట. తహసీల్దార్ నుంచి ఎక్కడికి వెళ్తుందండి, డిఐవైఎస్ డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేకి స్క్రూటినీ కోసం పంపడం జరుగుతుందన్నమాట. ఇలా పంపిన తర్వాత విస్తీర్ణం సరిచూసి తహసీల్దార్ వారికి పంపుతారన్నమాట మళ్ళీ స్క్రూటినీకి. తదుపరి ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కన్వర్షన్ ప్రపోజల్ మంజూరు అయిన తర్వాత సెవెన్ రిజిస్టర్లో మరియు ఏటీఏ రిజిస్టర్లోని మరియు ఏటీఓలో గల మండల కాపీ వ్రాసి రిపోర్ట్ ఇచ్చేదన్నమాట అండి. అంటే ఇందాక చెప్పినట్టుగా ఏటీఏ రిపో ఏటీఏ కానీ ఎయిట్ అంటే కరెంట్ రిజిస్టర్ కరెంట్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. అలాగే వాటితో పాటుగా register number seven register number seven అంటే నేను ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. ఏంటి ఇది క్లాసిఫికేషన్ చేంజ్ చేస్తారన్నమాట. అంటే ఏంటి, పోరంబోకుని ఇలా కానీ డ్రైన్ వెట్టగాని వెట్టని డ్రై కానీ చిట్టు కట్టింది కట్టిందని కానీ కట్టి ఇలా క్లాసిఫికేషన్ అనేది చేంజ్ చేయడం చేసి ఫైనల్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. ఏది ఏమైనా ఇలాగా ఇలా ఈ ప్రాసెస్ అంతా జరిగినప్పుడు మీ యొక్క మీకు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో పట్టాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ నేను చెప్పిన ఫస్ట్ మీరు పట్టాకు అప్లై చేసుకున్నప్పుడు ఫోర్లో నమోదు చేస్తారండి. అలాగే దాని తర్వాత దానికి ఏమన్నా సబ్ డివిజన్ చేసి క్లాసిఫికేషన్ చేంజ్ చేశారంటే ఈ సెవెన్లోకి రావడం జరుగుతుందన్నమాట అండి. ఈ రెండింటితో పాటుగా ఏదైతే కరెంట్ రిజిస్టర్ రీసెంట్గా జరిగిన ఏమన్నా సబ్ డివిజన్లు వీటికి సంబంధించినటువంటి ఏదన్నా మార్పులు చేర్పులు జరిగినటువంటి వాటిని ఈ ఏటీఏ ఏదైతే ఉందో ఏటీఏలో కూడా అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట అండి. సో ఇదనమాట అండి రిజిస్టర్ల కోసం. సో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ అనుకుంటే దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీటితో పాటు చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారనమాట అండి, ఫోన్ నెంబర్ అది ఇవ్వమని. సో డెఫినెట్గా ఇస్తానండి. దీనికి సంబంధించి వాట్సాప్ క్రియేట్ చేయడం జరుగుతుంది, టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ అది మీకు లింకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాయిస్ ద్వారా మీరు మెసేజ్ పెడితే వాటికి సంబంధించిన రిప్లై లైవ్లో కానీ లేదంటే అది వీడియో రూపంలో కానీ చేసి నేను చెప్పడం జరుగుతుంది అనమాట అండి. ఎందుకంటే కామెంట్లో చాలా రావడం జరుగుతుంది, ఒక్కోటి ఇచ్చుకుంటా చాలా టైం అనేది అవుతుందన్నమాట అండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను నెక్స్ట్ వీక్ లోపు ఈ టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో అది క్రియేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. వీటితో పాటుగా డీ పట్టాలకు సంబంధించినటువంటి, ఇనాం భూములకు సంబంధించినటువంటి, అలాగే ఆబాదీకి సంబంధించినటువంటి, అంటే ఇళ్ల స్థలాల్లో సంబంధించినటువంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుందన్నమాట అండి. సో వీటి కోసం కూడా మనం క్లియర్గా ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేయడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.